సో నా క్వశ్చన్ ఏంటంటే, ఈ ఇయర్ ఉగాది రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, వాలంటీర్లని ఉంచుతాము, అలాగే వాలంటీర్లకి జీతం 5,000 కాదు 10,000 ఇస్తాము అని చెప్పి మీరు అనౌన్స్ చేశారు.
అవును,
అలాగే అంటే ప్రీవియస్ గా మీరే ఎందుకు వాలంటీర్స్ ని అపోజ్ చేశారు, ఇప్పుడు మీరే ఎందుకు వాలంటీర్స్ ని సపోర్ట్ చేస్తున్నారు? అండ్ ఒక దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఉంచుతారా లేదంటే తీసేస్తారా? ఒకవేళ ఉంచితే నిజంగానే 10,000 పెంచుతారా వాళ్ళకి?
వెరీ గుడ్ క్వశ్చన్ చెల్లి. చెల్లెమ్మ, సర్పంచులుగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్లుగా అనేక మంది ప్రజలు ఎన్నుకుంటారు, శాసనసభ్యులుగా కూడా ఎన్నుకుంటారు. ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే వాలంటీర్ వ్యవస్థని వాళ్ళతో అనుసంధానం చేయకుండా ఒక ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీగా నడిపించారు. దానివల్ల లోకల్ ప్రయారిటీస్ ఏంటి, డెవలప్మెంట్ వర్క్స్ ఏంటి, వెల్ఫేర్ వర్క్స్ ఎలా చేయాలనేది వాళ్ళకి తెలియక ఇబ్బంది పడ్డాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మా లక్ష్యం ఏంటంటే వాలంటీర్లని రాబోయే రోజుల్లో సర్పంచులతో, కౌన్సిలర్స్తో, ప్రజాప్రతినిధులతో అనుసంధానం చేసి కేవలం ఒక పెన్షనే ఇస్తాం కాదు, ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేరుగా మీ గడపకి చేర్చాలనేది మా లక్ష్యం. మీరు చూస్తే మనం సర్వేలు చేస్తాం, అనేక మందికి సర్వేలు చేస్తాం. మాకు ఒక లక్ష్యం ఏంటంటే స్కిల్ సర్వే చేద్దాం. అంటే ఆంధ్ర రాష్ట్రంలో what is the available skill set, ఆ స్కిల్ సెట్కి అప్గ్రేడేషన్ ఏం చేయాలి. రేపు కంపెనీ జరిగేది ఇదిగోండి మా దగ్గర ఉన్న స్కిల్ సెట్ ఇది, మీరు వచ్చి కష్టపడి కలిసికట్టుగా మనం కంపెనీలు పెడదాం, let us create jobs. అదొక లక్ష్యం మేము పెట్టుకున్నాం. అది సాధించాలంటే వాలంటీర్స్ అవసరం, because we want do massive program around it. So కొనసాగిస్తాం వ్యవస్థని. 5,000 రూపాయలు గౌరవ వేతనం ఏదైతే ఉందో అది 10,000 రూపాయలు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కానీ వాళ్ళని మొత్తం వ్యవస్థతో అనుసంధానం చేసి మెరుగైన రిజల్ట్స్ తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you చెల్లి.